సరే, ఇప్పటికైతే ఇబ్బంది ఏం లేదు. ఈ పొద్దుటికి ముప్పై వేలు అయింది, రేపటికి ఒక యాభై వేలు అవుతుంది.
సార్
ఇతను డిశ్చార్జ్ అయ్యే లోపల రెండు లక్షలు అవుతుంది. అది కానీ కట్టిపో.
సార్ ఒక్క రూపాయి తప్పుకు రెండు లక్షలా సార్?
రూపాయికి రెండు లక్షలు కట్టాలని అంటున్నావు కదా, ఇచ్చేటప్పుడు కళ్ళు కనపడవా ఏమి ఇచ్చావు అనేది? అయినా ఎందుకు ఇచ్చినావయ్యా నువ్వు ఇట్లాంటివి?
సార్ ఏదో ఒక మంచి మనసు చేసుకొని నాలుగు గ్లూకోజ్ బాటిళ్ళు ఒక ఎనిమిది ట్యాబ్లెట్లు తక్కువ ఇచ్చి కొంచెం ఫీజు తగ్గించాడు చూడండి సార్.
నువ్వు ఫీజు తగ్గించుకోమంటే సార్ మెడిసిన్ ఇస్తాడు. మా వానికి ఏమన్నా అయితే ఎవడు చూస్తాడు? మరే ఫీజు కట్టు.
బాబు నువ్వు ఉండుమా. బాబు, ఇంతగా ఆడుకుంటున్నావు కాబట్టి నా ఫీజులో రోజుకు నూరు రూపాయలు లెక్కన ఐదు రోజులకు ఐదు నూలు తగ్గించి తీసుకుంటా, ఐదు నూలు తక్కువ కట్టిపో.
మహాప్రభులు రెండు లక్షలకు ఐదు వందలు తగ్గించినారు. ఆయన ఫోటో పెట్టుకొని రోజు పూజిచ్చా. రే కడతారా దా.
నువ్వేం భయపడకు, ఫీజు కట్టేసి వస్తాం.
ఓరా, నువ్వు దేవునిరా. నీ పిల్లల మీద కోపం నా మీద చూపించినావు. నీ ఫోటోకి ఫ్రేమ్ తెచ్చుకొని నేను రోజు పూజుకుంటా రోజు.
ఏమన్నా వీడియో చూసినారు కదా, ఎట్టుంది? సో ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. ఈ హాస్పిటల్లో చేసినది కూడా మనం డాక్టర్ను పర్మిషన్ తీసుకొని చేసినాము. కాబట్టి ఎవరు దీన్ని అంటే మమ్మల్ని ఉద్దేశించి తీసినామని చెప్పేసి అనుకోవద్దండి. జస్ట్ ఇది నవ్వుకోవడం కోసం మాత్రమే తీసినాం. రాఘవేంద్ర అన్న కూడా ఇది నిజంగా ఏమి చెక్కలే, ఏదో
అబ్బా.
నీకు సూది ఏం లేదు, జస్ట్ కామెడీ కోసం. సో మన డాక్టర్ గారు మాట్లాడతారు, చెప్పండి. ఎంబీబీఎస్ ఎంఆర్పిఎస్.
Subscribe.